కళామ్మ తల్లి ముద్దు బిడ్డ మహానటి సావిత్రి. పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ మధ్య రెండోసారి యుద్ధం సమయంలో భారత్ దగ్గర మందుగుండు సామాగ్రి ఆగిపోయింది. నాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ప్రజల్ని విరాళాలు ఇవ్వమని దేశ ప్రజల్ని అభ్యర్థించారు. ఒకరోజు చాంబర్లోనికి గుమస్తా వచ్చి మీకోసం ఒక దక్షిణాది నటి సావిత్రి వేచి ఉన్నారని చెప్పారు. ఆయన ఆలోచిస్తూ సరే లోపలికి పంపండని అన్నారు. ఐదు నిమిషాల తర్వాత సావిత్రి ఒంటి నిండా నగలతో దగదగలాడుతుండగా ప్రధానికి నమస్కారం చేస్తూ లోపలికి ప్రవేశించింది. తర్వాత తాను వచ్చిన పని చెబుతూ తను ధరించిన ఆభరణాలన్నింటినీ తీసి శాస్త్రి టేబుల్ మీద పెడుతూ ఇవన్నీ ప్రధాని నిధికి నా వంతు చిన్న సహాయం అని అన్నది. తాలిబొట్టు తప్ప అన్ని నిలువుదోపిడీ ఇచ్చిన ఆమె వంక ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయారు ప్రధాని. తర్వాత తేరుకుని ఆనందం నిండిన కళ్ళతో, బేటీ నువ్వు మహనీయురాలివమ్మ, నీ దేశభక్తికి అభినందనలు అంటూ ఆమెతో కరచాలనం చేసి గౌరవంగా గుమ్మం వరకు వచ్చి సాగనంపారట.